అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు వర్ధంతి సందర్భంగా వి.కోట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన్ని స్మృతించుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు మరవలేను అని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ భారతదేశంలో ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలాంటి అనేక సంక్షేమాలు తెచ్చినటువంటి మహానేత రాజశేఖర్ రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈ పథకాలన్నీ కూడా భారతదేశంలో నలుమూల అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. అలాంటి నేత మన మధ్యన లేకపోవడం ఈరోజు చాలా బాధాకరం. అయినప్పటికీ వారు తనయ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమందరము కూడా 2024 నుండి 2019 నుండి 24 వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. విద్యార్థులకు అమ్మఒడి అయితేనేమి, విద్యార్థులకు జగనన్న విద్యా కానుక అయితేనేమి, విద్యార్థులకు జగనన్న వసతి కానుక అయితేనేమి, జగనన్న ఫీజు రియంబర్స్మెంట్ అనేమి, ఇలాంటి విద్యా వ్యవస్థను బలోపేతం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆరోగ్యపరంగా ఫిజిషియన్ ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అని చెప్పి స్పెషలిస్టులు నియమించి నలుమూలల గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి డాక్టర్లు ఆ ఇంట్లో ఏ జబ్బులు ఉన్నాయని చెప్పి నిర్ధారించి ఇంటింటికి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసాం. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి 62 రకాల మందులు ఏవైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రవేశపెట్టిందో ఆ మందులన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం చూసాం. అమ్మఒడి ఇవ్వడం చూసాం, రైతు భరోసా ఇవ్వడం చూసాం, వైఎస్ఆర్ చేయూత ఇవ్వడం చూసాం, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేయడం చూసాం, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ ఇవ్వడం చూసాం, రైతులకు సున్నా వడ్డీతో పాటు అనేక ఇన్పుట్ సబ్సిడీలు, విత్తన సబ్సిడీలు ఇవ్వడం చూసాం. గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయడం చూసాం, కాలువలు నిర్మించడం చూసాం, త్రాగునీరు వ్యవస్థను బలోపేతం చేయడం చూసాం. గ్రామీణ ప్రాంతాల్లో అధికారాన్ని వికేంద్రీకరణ చేయాలని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయాలు ఏర్పాటు చేయడం, ఆర్బీకేలు ఏర్పాటు చేయడం, విలేజ్ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేయడం, తద్వారా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి 50 ఇండ్లకి కావాల్సినటువంటి సంక్షేమము, అభివృద్ధి, విద్య, వైద్యం ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ జగనన్న ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచిందని చెప్పి తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో కూడా మనం చూస్తున్నాం, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6ని తుంగలో తొక్కినటువంటి కార్యక్రమం. ఈ రోజు అమ్మఒడి లేదు, విద్యార్థులకు విద్యా దీవెన లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, అభివృద్ధి కుంటుపడింది. ఈ కార్యక్రమాలంతా మళ్ళా రావాలంటే జగనన్న ప్రభుత్వం, రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుబిడ్డ పాలన సాగిస్తానే అనేక సంక్షేమాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వైఎస్ఆర్! జై వైఎస్ఆర్! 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 వైఎస్ఆర్!